హాయ్ ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఈ యొక్క మనం పెట్టేటువంటి వీడియో అందరికీ ఉపయోగపడేటువంటి వీడియో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని షేర్ చేయండి. దీనివల్ల మనతో పాటు ఇంకొకరికైతే యూజ్ఫుల్ అవుతుందని చెప్పేసి నేనైతే చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇంకైతే మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. మోదీ సర్కార్ అదిరిపోయేటువంటి శుభవార్త అయితే తెలియజేయడం జరిగింది. ఎలా అనుకుంటున్నారా? ఐదు వేల రూపాయలు ఉచితంగా పొందొచ్చు. నేను ఈ వీడియోలో మీకైతే పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. భారత ప్రభుత్వం అయితే కొత్త ఫెసిలిటీ అయితే అందుబాటులోకి తేవడం జరిగింది. ప్రత్యేకమైనటువంటి కాంటెస్ట్ అయితే నిర్వహించబోతుంది. ఇందులో పాల్గొని విజేతగా నిలిస్తే మాత్రం ఉచితంగానే ఐదు వేల రూపాయలు అయితే పొందొచ్చు అని చెప్పి తెలియజేయడం జరిగింది. ఇంతకీ ఇది ఏం కాంటెస్ట్, ఏం చేయాలి, ఎటువంటి అంశాలు ఇప్పుడు తెలుసుకోవడం జరుగుతుంది. మోదీ సర్కార్ శారీ ఇన్నోవేషన్ రీల్ ఛాలెంజ్ పేరుతో ఒక కాంటెస్ట్ అయితే నిర్వహించబోతుంది. చీర గురించి చెప్పాలంటే మన జీవిత విధానంలో ఏ స్థాయిలో మమేకమైందో ప్రత్యేకంగా తెలుసుకోవాల్సిన పని అయితే లేదు. చీర యొక్క గొప్పదనం చెప్పుకుంటూ పోతే చాలానే ఉంది. అంతేకాదు, చీర యొక్క గొప్పతనాన్ని గురించి వివరించేటువంటి పాటలు అయితే కూడా చాలా ఉన్నాయని చెప్పేసి మీకు అందరికీ తెలుసు. చీర శతాబ్దాలుగా భారతీయ సంస్కృతిలో అంతర్భాగంగా అయితే ఉంది. దయా, సాంప్రదాయం, వైవిధ్యానికి చిహ్నం చీర అనేది. కేవలం దుస్తులు మాత్రమే కాదు, ప్రాంతీయ సంస్కృతులు ప్రతిబింబం కూడా చీర క్లాసిక్ అని అయితే చెప్పుకోవచ్చు. ఈ యొక్క కాంటెస్ట్ అయితే భారత్ టెక్స్టైల్స్ మంత్రిత్వ శాఖ చీర యొక్క గొప్పదనానికి సంబంధించి కాంటెస్ట్ అయితే నిర్వహిస్తుంది. My government ఈ పోటీని అయితే జరుపుతుంది. అలాగే శారీ ఇన్నోవేషన్ రీల్కు సంబంధించి ఛాలెంజ్ అయితే అందిస్తుంది. సాంప్రదాయక వస్త్రధారణ ముందుకు తీసుకురావడానికి మిమ్మల్ని అయితే ఆహ్వానిస్తుందని చెప్పొచ్చు.
ఈ కాంటెస్ట్.
కాంటెస్ట్లో పాల్గొనాలని భావించే వాళ్ళు కొన్ని విషయాలు అయితే గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. చీర యొక్క స్టైలు, ప్రజెంటేషను, వాటి యొక్క అంశాలు అయితే తెలియజేస్తూ రీల్ చేయాలి. భవిష్యత్తు చీర ఫ్యాషన్ ఎలా ఉంటుందో అని కూడా ఈ రీల్లో అయితే చేయవచ్చు. అలాగే మీరు మీ యొక్క ఇంట్రెస్ట్ ఉన్నటువంటి మంచి యొక్క శారీ యొక్క గొప్పదనాన్ని అయితే చూపించే విధంగా మీరు యొక్క ఈ వీడియోని అయితే తయారు చేయొచ్చు.